Hi friends, welcome back to Anu story world. మాయాభవనం ధారావాహిక 4వ భాగానికి స్వాగతం. ఇంతకుముందు భాగంలో జ్యోతిషాచార్యుడి సలహా ప్రకారం వీరసేన మహారాజు మహారాణితో కలిసి సరోవర విడిది భవనంలో విశ్రాంతి తీసుకుంటున్న కుమార్తె విద్యావతిని చూడడానికి మూడవసారి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె కనిపించలేదు. పరిచారిక కమల వేషంలో ఉన్న ఒక స్త్రీ ఆమెను పడవలో మాయాభవనంలోనికి తీసుకుని వెళ్ళింది. అలా అపహరింపబడిన ఆమె జాడ తెలుసుకోవడం ఎలాగా అని ఆలోచిస్తూ మహారాజు, మహారాణి, సేనానాయకుడు ఉగ్రసేనుడు కలిసి రాజప్రసాదం చేరారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ భాగంలో చూద్దాం. వీరసేన మహారాజు సభామంటపంలో కొలువు తీరాడు. మంత్రులు, సేనానాయకులు, దండనాయకులు, సలహాదారులు అందరూ సభకు హాజరయ్యారు. రాజు వారికి యువరాణి అదృశ్యమైన సంగతి క్లుప్తంగా వివరించాడు. రాజు మాటలు వినగానే సభలో ఒక మూల గుసగుసలు ప్రారంభమయ్యాయి. రాజు అటుకేసి తిరిగి చూశాడు. అప్పుడు రాజుగారి సలహాదారుడు ఒకరు లేచి నిలబడి, మహాప్రభువులు మన్నించగలమంటే ఒక చిన్న విన్నపం అన్నాడు. చెప్పు అన్నట్టు రాజు తల పంకించాడు. యువరాణి విద్యావతీదేవి గారిని వేసవి విడిది భవనానికి తరలించినప్పుడు దీవికి కట్టుదిట్టమైన కాపలా ఉంచకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. యువరాణికి తోడుగా ఒక వృద్ధ పరిచారికను మాత్రమే పంపడం, ఆహార పానీయాలు తీసుకువెళ్లే పరిచారికలు సైతం వెంటనే తిరిగి రావాలని జ్యోతిషాచార్యులు నిబంధనలు విధించడం మరీ విడ్డూరంగా ఉంది అన్నాడు ఆ సలహాదారుడు. అతని మాటలు సభలో కొంత కలకలం పుట్టించాయి. ఈ విషయంలో వాచస్పతాచార్యులను శంకించడం భావ్యం కాదు. ఆయన రాజకుటుంబానికి అత్యంత ఆప్తులు. ఆయన పట్ల మాకు అచంచలమైన విశ్వాసం ఉంది. పైగా నిన్న ఆయనే స్వయంగా జగత్పతాచార్యులతో కలిసి వచ్చి ఈ రోజు వేకువజామున వెళ్లి యువరాణిని చూసిరమ్మని మాకు సలహా ఇచ్చారు. యువరాణికి కాస్త క్లిష్టమైన దశ ఆరంభం కానున్నదని కూడా హెచ్చరించారు. అటువంటి వారిని శంకించడం ఏమాత్రం సమంజసం కాదు అన్నాడు రాజు. సభలో ఒక్క నిమిషం నిశ్శబ్దం ఆవరించింది. జగత్పతాచార్యులెవరు అని అడిగాడు ఉగ్రసేనుడు. ప్రధాన జ్యోతిషాచారుల మిత్రుడు. ఆయన కూడా గొప్ప జ్యోతిష్కుడు. వాచస్పతాచార్యులు ముఖ్య విషయాల్లో ఆయనను సంప్రదిస్తూ ఉంటారు అన్నాడు రాజు. యువరాణి అదృశ్యమైన విషయం ప్రజలకు చాటింపు వేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత సభ ముగిసింది. చాటింపు విని ప్రజలు దిగ్భ్రాంతులయ్యారు. నగర ప్రజలు అక్కడక్కడ గుంపులు గుంపులుగా చేరి పలు పలు విధాలుగా మాట్లాడుకోసాగారు. యువరాణిని అపహరించేటువంటి నీచుడు మన రాజ్యంలో ఉండడు అంది ఒక వృద్ధురాలు.
సరోవరాన్ని ఆనుకుని ఉన్న అరణ్యంలోని కొండ గుహలన్నీ అరచేతి గీతల్లా నాకు స్పష్టంగా తెలుసు. ఇప్పుడే నేను యువరాణిని వెతకడానికి బయలుదేరుతాను అన్నాడు ఒక యువకుడు. ఈ లోపల యువరాణి అదృశ్యమైందన్న వార్త తెలిసి వాచస్పతాచార్యులు రాజభవనం చేరి రాజును, ప్రభు, నేను విన్నది నిజమేనా అని అడిగాడు. జరగవలసిందేదో జరిగిపోయింది. అయినా ఇప్పుడు విద్యావతికి ఎటువంటి అపాయమూ రాకూడదు. అందుకు మనం చేయగలిగిందేమిటో సెలవివ్వండి. ఆమె క్షేమం కోరి నివాస స్థానంలో మార్పును సూచించింది మీరు. అక్కడ జరగకూడనిది జరిగిపోయింది. ఆమె ఇప్పుడు ఎక్కడుందో కనుగొనే మార్గం కూడా మీరే చెప్పాలి అన్నాడు రాజు గంభీరంగా. విద్యావతి చాలా సుకుమారి. ఆమె ఇప్పుడు ఎక్కడున్నదో కదా, ఆమెకు ఎటువంటి ఆపద రాకూడదు అంది మహారాణి కళ్ళనీళ్లతో. వాచస్పతాచార్యులు ఒక్క నిమిషం ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత రాజదంపతులను ఓదారుస్తూ, విచారించకండి మహారాజా, యువరానికి ఎటువంటి ఆపద రాదు. పూర్ణ చంద్రుడికి పట్టే గ్రహణం లాంటిదే ఇది. నేను ఇప్పుడే వెళ్ళి ఆమె జాతకాన్ని మరొకసారి జాగ్రత్తగా పరిశీలించి చూసి ఆమె ఏ దిశలో ఉందో తెలుసుకుని వచ్చి మీకు చెప్తాను అని అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంటికి చేరిన వాచస్పతాచార్యులు విద్యావతి జాతకాన్ని ముందుంచుకుని దీక్షగా పరిశీలించసాగాడు. తాళపత్ర గ్రంథాలను తీసి చదవసాగాడు. ఎంతసేపటికి జగత్పతాచార్యుడి జాడలేదు. ఆ రోజే కాదు, మర్నాడు కూడా అతడు రాలేదు. మూడవ రోజు కూడా రాలేదు. జగత్పతాచార్యులు ఎక్కడికి వెళ్ళాడా అని వాచస్పతాచార్యులు ఆశ్చర్యంతో ఆలోచించసాగాడు. యువరాణి ఉన్నట్టుండి నీరసించిపోవడం, అందుకు తాను సూచించిన నివారణోపాయం, ఆ విషయంగా తాను జగత్పతితో చర్చించిన సంగతి మొదలైన విషయాలు వాచస్పతి మనసులో కదలాడసాగాయి. జగత్పతి రాజవంశానికి చెందినవాడు. జగత్పతి పితామహుడు కైలాసపతి, హిమగిరి రాజు త్రిలోకపతికి తమ్ముడు. ఆయన తదనంతరం తానే హిమగిరికి రాజు కాగలనని కైలాసపతి కలలుగన్నాడు. అయితే త్రిలోకపతి మరణానంతరం ఆయన సహోదరి కుమారుడు ఉమాపతి హిమగిరి రాజ్యాధికారాన్ని చేపట్టాడు. కైలాసపతి రాజ్యభ్రష్టుడై అరణ్యాల పాలయ్యాడు. హఠాత్తుగా తనకు కలిగిన దురదృష్టానికి కారణం అన్వేషించడం వల్ల ఆయనకు క్రమంగా జ్యోతిశాస్త్రం పట్ల ఆసక్తి ఏర్పడింది. దేశ దేశాల్లోని జ్యోతిష్కులను, దైవజ్ఞులను సందర్శిస్తూ మానవ జీవితాల్లో విధి తీసుకొచ్చే మార్పులను గురించి తెలుసుకుంటూ కాలం వెళ్ళబుచ్చాడు. కైలాసపతి కుమారుడు గజపతి కూడా జ్యోతిష్యం పట్ల ఆసక్తి కనబర్చాడు.
ఆయన తన కుమారుడు జగత్పతికి జ్యోతిశాస్త్రంతో పాటు తాను పురాతన గ్రంథాల నుంచి, ఆటవిక జాతుల ప్రజల నుంచి నేర్చుకున్న మంత్రతంత్రాలను, మాయాజాలాన్ని కూడా నేర్పాడు. జగత్పతి రాజ్యభ్రష్టులైన తన తాత తండ్రులు అరణ్య మధ్యంలో నిర్మించుకున్న భవనాన్ని మరింత బ్రహ్మాండమైన భవనంగా పునర్నిర్మించుకున్నాడు. అక్కడ ఏకాంతంగా మంత్రతంత్రాలలోనూ మాయాజాల విద్యలలోనూ అహర్నిశలు దీక్షతో కృషి చేస్తూ ప్రావీణ్యతను పెంపొందించుకోసాగాడు. జగత్పతి జ్యోతిషాస్త్రం, మంత్రతంత్రాలతో మాత్రమే తృప్తిపడలేదు. కాలం కలిసి వస్తే హిమగిరి రాజ్యానికి కాకపోయినా మరే రాజ్యానికైనా ఏనాటికైనా తాను రాజు కాకపోతానన్న ఆశ కొద్దీ రాజ్యాంగ వ్యవహారాలను కూడా అధ్యయనం చేయసాగాడు. అతడు కలలుగన్న అవకాశం ఇప్పుడు తానుగా వచ్చి తలుపు తట్టినట్టు భావించాడు జగత్పతి. వీరగిరి రాజు ఏకైక కుమార్తె విద్యావతి సరోవర విడిది భవనంలో ఒంటరిగా ఉంది. ఈ క్లిష్టదశ పూర్తయిన వెంటనే యువరానికి వివాహయోగం ఉన్నదని వాచస్పతాచార్యులు సెలవిచ్చారు. విద్యావతి వివాహం తనతో అయినట్టయితే వీరగిరి సింహాసనం తన వశమవుతుంది కదా. ఆ ఆలోచన జగత్పతిని ఒకచోట నిలబడనివ్వలేదు. రహస్యంగా వెళ్లి సరోవర పరిసర ప్రాంతాలను పరీక్షించి చూశాడు. పడవరేవుకు దూరంగా చెట్ల మధ్య ఉన్న చిన్న మార్గాన్ని కనుగొన్నాడు. ఎవరికీ తెలియకుండా అక్కడొక పడవను కూడా ఏర్పాటు చేశాడు. విడిది భవనంలో ఉన్న యువరాణిని రహస్యంగా అరణ్య మధ్యంలో ఉన్న మాయాభవనానికి తరలించుకుని వెళ్ళి అక్కడే దాచి ఉంచి గ్రహస్థితి బాగుపడిన తర్వాత ఏమీ ఎరగనట్టు తనే ఆమెను తీసుకుని వెళ్ళి రాజుకు అప్పగించినట్టయితే రాజదంపతులు పరమానంద భరితులైపోతారు. కృతజ్ఞతాభావంతో వాళ్ళు యువరాణిని తనకే ఇచ్చి వివాహం జరపొచ్చు. జగత్పతి ఇలా ఆలోచించి తన పథకానికి కార్యరూపం ఇవ్వడానికి రంగంలోకి దిగాడు. అసలు విషయం తెలియని వాచస్పతాచార్యులు జగత్పతి కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ 3 రోజులైనా జగత్పతి జాడ కనిపించలేదు. నాలుగవ రోజు వాచస్పతాచార్యులు రాజదర్శనానికి బయలుదేరాడు. రాజభవనం చేరేసరికి అక్కడ సేనానాయకుడు ఉగ్రసేనుడు యువరాణిని వెతకడానికి భటులను నలువైపులకు పంపిన వివరాలను రాజుకు వివరిస్తున్నాడు. వాచస్పతిని చూడగానే రాజు, విద్యావతి క్షేమంగానే ఉంది కదా అని అడిగాడు. మహారాజా, ఈ విషయంలో మీకు అణుమాత్రం కూడా అనుమానం వద్దు. యువరాణి సురక్షితంగా ఉంటుంది. ఆమెకు ప్రాణభయం లేదు. గ్రహబలాన్ని బట్టి చూస్తే యువరాణి ఇప్పుడు రాజధాని నగరానికి పశ్చిమ దిశలో ఉండాలి. కాబట్టి ఆ దిశలో వెతికించడం మంచిది అన్నాడు వాచస్పతాచార్యులు. మన రాజ్యానికి పశ్చిమంగా కొండలు అడవులే కదా ఉన్నాయి. అయినా మన సైనికులు ఆ మహారణ్యంలో మానవమాత్రులు వెళ్ళగలిగినంత దూరం వెళ్ళి వెతికొచ్చారు. ఉత్తర దిశగా వెళ్లిన సైనికులు మాత్రం ఇంకా తిరిగి రాలేదు అన్నాడు ఉగ్రసేనుడు. వాళ్లు రాని, ఆ తర్వాత జ్యోతిషాచార్యుల సలహా ప్రకారమే మరికొంతమంది సైనికులను మళ్లీ దక్షిణ దిశకు పంపుదాం.
అది సరే కాని ఎవరో ఒక యువకుడు విద్యావతిని వెతకడానికి అనుమతి కోరుతున్నట్టు చెప్పావు. ఎక్కడా ఆ యువకుడు? సైనికులను తన వెంట పంపమంటున్నాడా ఏమిటి అని అడిగాడు రాజు. లేదు మహారాజా, అతడు విద్యావతిని వెతకడానికి ఒంటరిగానే వెళ్తాడట. అందులో విజయం సాధిస్తే సరే సరి. ఒకవేళ ఆ ప్రయత్నంలో తన ప్రాణాలు కోల్పోయినట్టయితే మరో దిక్కులేని వృద్ధురాలైన తన తల్లి సంరక్షణ బాధ్యతలు మనమే స్వీకరించాలని ప్రార్థిస్తున్నాడు. ఆ యువకుణ్ణి చూస్తుంటే సామాన్యుడిలా కనిపించడం లేదు. అతనికి ఒక అవకాశం ఇవ్వడం మంచిదనుకుంటున్నాను. అందులో అతడు విజయం సాధించినా ఆశ్చర్యం లేదు అన్నాడు ఉగ్రసేనుడు. అలాగా, ఎక్కడా ఆ యువకుడు అని అడిగాడు రాజు. కోటగుమ్మం ముందే ఉన్నాడు, పిలిపించమంటారా అని అడిగాడు ఉగ్రసేనుడు. తీసుకురమ్మను అన్నాడు రాజు. ఆ యువకుణ్ణి లోపలికి తీసుకురమ్మని అక్కడ నిలబడ్డ ఒక భటుణ్ణి ఆజ్ఞాపించి ఉగ్రసేనుడు వాచస్పతాచార్యులకేసి తిరిగి, మీరీ మధ్య జగత్పతాచార్యులను చూశారా అని అడిగాడు. లేదు, ఆయన నా దగ్గరకొచ్చి 4 రోజులైంది. రోజూ వచ్చేవాడు. ఇప్పుడు రాకపోవడం కొంత ఆశ్చర్యంగానే ఉంది. మరేదైనా కార్యం మీద వేరెక్కడికైనా వెళ్ళాడేమో. ఆయన రాగానే మీ దగ్గరికి పంపమంటారా అని అడిగాడు వాచస్పతాచార్యులు. వద్దొద్దు, 4 రోజుల క్రితం మీతో పాటు జగత్పతాచార్యులు కూడా రాజదర్శనానికి వచ్చాడని రాజుగారు చెప్పారు. ఇప్పుడు విద్యావతి గురించి ఆయన ఏమైనా చెప్పారేమో తెలుసుకుందామని అడిగాను, అంతే అన్నాడు ఉగ్రసేనుడు. వాచస్పతాచార్యులు లేచి నిలబడి రాజుకు నమస్కరించి బయలుదేరిపోయాడు. అంతలో భటుడు ఒక యువకుణ్ణి అక్కడికి తీసుకొచ్చాడు. అందమైన ఆ యువకుడి చురుకైన కళ్లలోకి చూసి జ్యోతిషాచార్యులు ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. యువరాణిని వెతికేందుకు ఒంటరిగా వెళ్ళడానికి సాహసించిన ఆ యువకుడు ఎవరై ఉంటాడా అని ఆలోచిస్తూ ఆయన రాజప్రాసాదం వెలుపలికి వచ్చాడు. ఆ తర్వాత కథ ఏమైందో తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.